ఇది సౌందర్యలహరిలోని 30వ శ్లోకం. స్వదేహోద్భూతాభిః ఘృణిభిః అణిమాద్యాభిరభితః నిషేవ్యే నిత్యే త్వాం అహమితి సదా భావయతి యః కిమాశ్చర్యం తస్య త్రినయన సమృద్ధిం దృణయతః మహాసంవర్తాగ్ని విరచయతి నీరాజన విధిం. ఇది ఒక స్థితిని చూపించే శ్లోకం. అదేమిటంటే, అమ్మ నుండి వెలువడిన కాంతిపుంజాల నుండి వెలుగురేఖలు మెరుస్తూ ఉండగా అణిమ, లఘిమ, గరిమ, మహిమ మొదలైన అష్టసిద్ధులు అమ్మ శరీరం నుండి ఉద్భవించి మనకి కావలసిన అన్ని రకాలైన సంపదలని ఇస్తున్నాయి. ఇప్పుడు కోరుకోండి, మనకు ఆ సంపదలు కావాలా, అమ్మ కావాలా? అమ్మ ఇచ్చే పరమానందాన్ని అనుభవిస్తూ అమ్మలో ఐక్యం అయిపోయిన వారిని అమ్మే నేను, నేనే అమ్మ అనే సోహం భావనకి కనుక మనం వస్తే నిచ్చురాలైన అమ్మని కోరుతాం తప్ప అమ్మ నుండి విడిపోయిన మహిమలను మనం కోరుకోము కదా. అదే ఈ శ్లోకంలో శంకర్లు చూపిస్తున్నారు. ఈ లోకంలో కనిపించే అశాశ్వతమైన ఐశ్వర్యాలు అవి ఎన్ని ఉన్నా ఒక్క తృణంతో సమానం. ఎందుకంటే ప్రతీదీ అశాశ్వతమే, ఎప్పుడో అప్పుడు నాశనమైపోయేదే. కానీ నిచ్చురాలైన అమ్మని ఆశ్రయిస్తే ప్రళయకాలంలో ఎగిసిపడిన అగ్నికీలలు అమ్మకి నీరాజనం పడితే ఆ నీరాజనాన్ని అమ్మతో కలిసిపోయిన మనం కూడా అందుకుంటాం. అమ్మ గడప దాటినవి సిద్ధులు ఐశ్వర్యాలు. కానీ గడప లోపల అమ్మతో కనుక మనం కలిసి ఉన్నట్లయితే నిత్యస్థితి, అంటే ఏమీ అక్కరలేని సత్యమైన స్థితి. అటువంటి వారి ముందు నిలువెత్తు ధనం, సంపదలు, మహిమలు ఎన్ని ఉన్నా కూడా వాటిని ఒక్క తృణంలాగా చూస్తున్నారు. అంటే ఎంత ఆశ్చర్యం! వీటికంటే కూడా అమ్మ ఇచ్చే బ్రహ్మానందాన్ని అమ్మతో కలిసిపోయిన వారు అనుభవిస్తున్నారన్నమాట. ఇంకా ప్రళయం ఏం చేస్తుంది? ఎగిసిపడే అగ్నికీలలే నీరాజనాలు అందిస్తూ ఉంటే అంతటి మహోన్నత స్థితిని అందించగల సమర్థురాలు మన తల్లి. శ్రీదేవీం స్వాభిన్నో జ్ఞాత్వా విహరేత్ అని లలితా సహస్రనామంలో చెప్పబడింది.